హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నా ఎగ్రేడ్ ఫీల్డ్కి అయితే వెళ్ళాను. ఇవేంటి అనుకుంటున్నారా? ఆముదం గింజలు. నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. ఇవి చేనుకి అటువైపు ఇటువైపు పెట్టాలి, అందుకని వెళ్ళాను అనమాట. ఒకవైపు అయితే ఇలా మొత్తము కూడా మా వారు హోల్స్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే నేను ఆముదం గింజలన్నీ పెట్టేశాను. అవి పెట్టిన తర్వాత మేము ఇంతకు ముందు మధ్య మధ్యలో ఒక దారిలాగా ఆవాలు అయితే వేసామన్నమాట మినుములో. ఎంతవరకు పెరిగాయని చూద్దామని వెళ్తున్నాను లోపలికి.
చెప్పులు లేకుండా నడవటం మాత్రం చాలా కష్టం, కానీ హెల్త్కి మంచిది కదా.
చూసారా ఎంత మంచిగా పెరిగినాయో, చక్కగా క్యూట్ గా ఉన్నాయి కదా ఆవాల మొక్కలు.
ఇవి
హైట్ అయిన తర్వాత చూడాలి ఎలా ఉంటాయో. అయితే ఒక దగ్గర వాటర్ నిలిచిపోయి మినుము మొక్కలన్నీ చనిపోయినాయి. ఇంకా అక్కడ తేమ ఉంది కదా అని చెప్పి అక్కడ గోంగూరను ఆవాల విత్తనాలు అయితే జల్లుతున్నాము. ఇంకా నేను ఒకవైపున ఆముదం విత్తనాలు పెట్టేసరికి అయిపోయింది. ఇక ఇంకా నా డిస్కో డ్యాన్స్ చూసి చెప్పులు లేకుండా నడవటం కష్టం అని చెప్పి మిగిలిన ఇంకో వైపు కూడా ఆయనే పెట్టేసుకున్నారు మొత్తం విత్తనాలన్నీ కూడా.